Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట దేనికి మూలము? ఆప్షన్ ఏ ధనమునకు మూలము, ఆప్షన్ బి ఆస్తికి మూలము, ఆప్షన్ సి తెలివికి మూలము, ఆప్షన్ డి ఐశ్వర్యమునకు మూలము. సరి అయిన జవాబు తెలివికి మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ఇది సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రెండవ కొరింథీయులకు రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. Have a nice day.